హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఈరోజైతే ఈ ఫ్లైఓవర్ ఎందుకో చూపించాలనిపించింది. తిరుపతిలో చాలా బాగుందండి ఇప్పుడైతే ఇదంతా చూడడానికి. సో అదంతా తీశాను. ఆ తర్వాత ఇంటికైతే వచ్చానమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఒక షార్ట్ వీడియో చేద్దామని చెప్పి రెడీ అయ్యాను. సో ఎప్పుడు ఒకేలాగా ఉంటే ఎలా అండి, మనలో కూడా చాలా చేంజెస్ రావాలి. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ముందు ఉన్నట్టుగా కొంతమంది ఉండరనమాట. అంటే అవసరం తగ్గట్టుగా మారిపోతూ ఉంటారు. అలాంటప్పుడు మనం కూడా మారాలండి, లేకపోతే చాలా కష్టం. అందుకోసం నేను కూడా కొద్ది కొద్దిగా మారడానికి ట్రై చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఇక్కడ ఏంటంటే చెప్తున్నాను, ఇంతకుముందు పెట్టిన వీడియోలో ఏంటంటే వాష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు 2 బ్రషెస్ ఒకేసారి యూజ్ చేశారు అన్నారు. ఇంకొక బ్రష్ అయితే లేదండి, ఇరిగిపోయింది. అందువల్ల ఆ రోజు నేను రెండింటినీ ఒకేసారి, అంటే టాయిలెట్ని, హ్యాండ్ వాష్ బేసిన్ని రెండింటిని ఒకే దాంతో కడిగి క్లీన్ చేసేసాను అనమాట. సో క్లీన్ చేయకూడదు అన్నారు, ఆ విషయం నాకైతే తెలుసండి. కానీ నేను ఇంకా ఆ రోజు ఏంటంటే ఇంకొకటి లేదు కాబట్టి సో ఎలాగో అలాగో అడ్జస్ట్ అయ్యి క్లీన్ చేసేసాను అంతే అనమాట. దానికి మించి అయితే ఇంకేం లేదండి. చాలామంది అది అడిగారు, అందుకే మళ్ళీ చెప్తున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే నానికి ఒక షార్ట్ వీడియో తీద్దామని చెప్పి 1 అవర్ నుంచి అడుగుతూ ఉన్నానండి. కెమెరా ఆన్ చేయగానే నవ్వేస్తూ ఉన్నాడు. సో కెమెరా ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ బాగా చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అదే నేను వీడియోలో చెప్తూ ఉన్నాను. కాకపోతే అక్కడ ట్రైన్ సౌండ్స్ అన్నీ కూడా ఎక్కువగా వచ్చేసాయండి. అందువల్ల నేను మళ్ళీ సపరేట్గా వాయిస్ అనేది ఇవ్వాల్సి వస్తూ ఉంది. ఇంకా పదే పదే పిలుస్తూ ఉన్నాను, రానాని రానాని అని చెప్పి. సో తనైతే రాలేదనమాట. సరేలే అని చెప్పి ఇంకా నేను మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ పిలిచాను, అప్పుడైతే వచ్చాడనమాట. ఇంకా ఈరోజు ఏంటంటే పొద్దు పొద్దున్న పెసరట్టు చట్నీ వేశానండి. అటు సైడ్ ఏంటంటే చికెన్ ఫ్రైకి మునక్కాయ సాంబారు, పాయసము, రసము, అన్నం అనమాట. ఇవి చేయడం కోసం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే మేము ఆల్రెడీ ఇంతకుముందు పెళ్ళికి వెళ్ళాను కదా, సో బెంగళూరులో మా అమ్మ తమ్ముడు వాళ్ళ కూతురుది పెళ్ళి అని చెప్పాను కదా. సో వాళ్ళు ఇంటికి పిలిచానమాట. అంటే కొత్తగా పెళ్ళయింది కదా, సో వాళ్ళకి పసుపు కుంకుమ ఇద్దాము అని చెప్పే ఉద్దేశంతో సో ఇంటికైతే పిలిచాను. వాళ్ళు పెళ్ళికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సో నాకి, మా ఆయనకి, నానికి ముగ్గురికి బట్టలు తీసుకొచ్చి పెట్టి మరీ మమ్మల్ని పెళ్ళికి ఇన్వైట్ చేశారండి. సో అందుకోసం అని చెప్పి ఇంకా నేను ఎలాగైనా పెట్టాలి అమ్మాయికి అని చెప్పి సో పసుపు కుంకుమ ఇవ్వాలి అనే సెంటిమెంట్తో ఏంటంటే పిలిచాను. సో వాళ్ళైతే వచ్చారనమాట. తనే అనమాట మా మావయ్య వాళ్ళ కూతురు. నేను ఇంక ఇక్కడ వంట చేస్తూ ఉన్నాను. తనేంటంటే గిన్నెలు కడుగుతూ ఉంది. ఇద్దరం ఒక్కొక్క పని షేర్ చేసుకుంటూ చేస్తూ ఉన్నామన్నమాట. సో మన వాళ్ళైతే మనకి ఒక్కొక్కసారి అంటే మనం మా అక్క చేసుకోలేదు, సో మా అక్కకు ఒక పనైనా హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో సో మనకి అన్ని విధాలుగా హెల్ప్ చేస్తారనమాట. పరాయి వాళ్ళైతే వాళ్ళ అవసరం కోసం వాళ్ళు ఉంటారు, వెళ్ళిపోతారు, మనకి ఏది సపోర్ట్ రారనమాట. అదే మన వాళ్ళు అనుకోండి, మా అక్క అని చెప్పి మన గురించి ఆలోచిస్తారనమాట. పాపం మా అక్క అన్నీ చేస్తూ ఉంది అని చెప్పి, ఉండక్క నేను చేస్తాను అని చెప్పి నేను వద్దన్నా సరే గిన్నెలు కడగడానికి వెళ్ళిందండి. అసలు నేను ఒప్పుకోలేదు, వద్దు వద్దు అన్నాను. మన ఇంటికి వచ్చిన వాళ్ళ దగ్గర మనం ఏం పని చేపిస్తాం చెప్పండి. కానీ తను ఏంటంటే పర్లేదు పర్లేదు అని చెప్పి చేస్తూనే ఉందన్నమాట. చాలా గిన్నెలు అయితే పడ్డాయండి. మార్నింగ్ టిఫిన్వి ఇంకా పెసరట్టు అన్నాను కదా, అవంతా కూడా మిక్సీకి వేసాను. వేసిన తర్వాత ఆ గిన్నెలు, తినని గిన్నెలు అవన్నీ కూడా అనమాట. ఇంకా తనకు పాయసము చేద్దామని చెప్పి పాయసంకి అయితే రెడీ చేసుకున్నాను. సో వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడ ఉంటారనమాట. సో చిన్న అంటే చూడ్డానికి చిన్న అమ్మాయిలా ఉంది కానీ 20 ఇయర్స్ అండి తనకైతే. కానీ చూడ్డానికి చాలా చిన్నగానే ఉంది. ఇంకా ఈ సగం అయితే నేనే ఉంటాను. సో పాపం చేస్తూనే ఉంది. ఇంక మన తిరుపతిలో వేడి ఎక్కువ కదా, అందుకోసమని చెప్పి అక్క వేడి ఎక్కువ కదా అందుకే డ్రెస్ వేసుకొని వచ్చేసాను అనింది. కానీ మా ఇంటి దగ్గర ఇప్పుడున్న ఇంటి దగ్గర అయితే అంత లేదండి. ఇంతకుముందు ఉన్న ఇంటి దగ్గర అయితే ఫుల్గానే ఉండేది వేడైతే, కానీ ఇప్పుడైతే లేదు. ఇంకా సరే దానికి తెలియదు కదా, సో డ్రెస్ వేసుకొని వచ్చింది. సరే ఉన్నీలే అని చెప్పి నేను కూడా వదిలేసాను. ఇప్పుడంతా కూడా ఎవరు శారీ కట్టడం లేదు కదా, సో ఇక జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి సో ఫ్రై చేసి వేస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళ ఆయన ఏంటంటే నెయ్యి అనేది ఎక్కువగా తినరంట, నాకు తెలీదు, నేను వేసేసాను. సరే ఇంకా నా కోసం అని చెప్పి ఈ రోజుకి అడ్జస్ట్ చేసుకొని తిన్నాడనమాట. తన పెళ్ళికి వెళ్ళినప్పుడు సరిగ్గా కూడా అసలు షూట్ చేయలేదండి. కానీ పెళ్ళి మాత్రం చాలా గ్రాండ్గా జరిగింది. మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకోవడం కానీ అన్నీ చూసారనమాట. అంటే వీళ్ళకేంటంటే నేను, మా హస్బెండ్, మా బాబు ముగ్గురం కావాలి అన్నట్టుగా చూస్తారు, బాగా మర్యాద ఇస్తారనమాట. సో మనం అందులో సగమైనా చేయాలి కదా, చూడాలి కదా మన వాళ్ళని అన్నట్టు నేను అనుకుంటూ ఉంటాను. ఇంకా వంట పని అయితే ఇప్పటికైతే అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా వాళ్ళకి పెట్టాను. ఇంక నా వీడియో తీసేవాళ్ళు లేక నేను పసుపు కుంకుమ ఇవ్వడం కానీ అలాంటివన్నీ కూడా ఇచ్చానన్నమాట. తనకు శారీ పెట్టి, వాళ్ళ హస్బెండ్కి ఒక డ్రెస్ పెట్టి, పువ్వులు, పసుపు కుంకుమ అవన్నీ కూడా ఇచ్చి పంపించాను. అది మన సంప్రదాయము అన్నట్టుగా చేశానన్నమాట. సో మనము ఏది పెట్టామనేది మర్చిపోతారు. కానీ మనం ఈరోజు ఇచ్చిన పసుపు, కుంకుమ అనేది ఒక ముత్తైదుకి చాలా బాగా గుర్తుపెట్టుకుంటారండి. నేను చాలా వాళ్ళ ఇండ్లకు వెళ్ళి అవమానపడి వచ్చాను. సో, అదంతా కూడా మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుందనమాట. సో, నాలాగా ఎవరు ఫీల్ అవ్వకూడదు అనేది నా ఇది. సో, అందుకోసమే నేను అలా చేశాననమాట. ఇంక ఇక్కడ ఏంటంటే కషాయం చేస్తూ ఉన్నానండి. లైట్‌గా జలుబు ఉంది అందుకోసం అని చెప్పి. సో, అల్లము, సోంపు ఇవన్నీ అందరికీ తెలిసిందే. మిరియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, తర్వాత వచ్చేసి అది మరాఠీ మొగ్గ, కొద్దిగా అనాస పువ్వు ఇవన్నీ కూడా వేసాను. బిర్యానీ ఆకు, కొద్దిగా ధనియాలు వేసాను అనమాట లైట్‌గా. ఇవన్నీ వేసుకొని అల్లం ముక్క కచ్చపచ్చగా దంచుకున్నానండి. లేకపోతే ఆ ఫ్లేవర్ మొత్తం కూడా మనకి కషాయంలోకి రాదు. నేనే తినేటప్పుడు తీసుకునేటప్పుడు ఏంటంటే అలాగే తీసుకుంటాను. నాని కోసం అయితే ఇంకొక విధంగా చేస్తానన్నమాట. ఇప్పుడు ఇందులోనే 2 గ్లాసులు వాటర్ వేసాను. 2 గ్లాసుల వాటర్ వేసి ఇది బాగా ఉడికి మనకి 2 గ్లాసుల నీళ్ళు అనేది ఒక గ్లాస్కి వస్తుంది. అప్పుడు మనం దించేయాలన్నమాట. సో చాలా టైమే పట్టింది దీనికైతే, ఇంకా అదేమీ షూట్ చేయలేదు నేను. పసుపు కూడా కొద్దిగా వేసాను. యాలకులు ఇంకా అలాగే వేసేసాను కాబట్టి మళ్ళీ వాటిని మ్యాష్ చేసి ఇంకొకసారి వేస్తూ ఉన్నాను. ఇది కరోనా టైంలో కూడా చాలాసార్లు తీసుకున్నామండి. ఇంకా ఇందులో పసుపు వేసి బాగా ఉడికించి దాదాపు ఒక 20 మినిట్స్ పైన పట్టిందండి. 2 గ్లాసుల వాటర్ ఒక గ్లాస్కి వచ్చేసరికి సపరేట్గా పాలు కాంచాను. పాలలోకి వేసి తాగుతామన్నమాట. ఎందుకంటే నానికి అలాగే ఇస్తే ఘాటుకి తాగలేడు, అందుకోసం అని చెప్పి పాలలోకి సపరేట్గా ఇలా రెండింటిని ఉడికించుకొని ఒకేసారి ఉడికించామనుకోండి పాలు అనేవి విరిగిపోతాయన్నమాట. ఇంక ఇందులోకే కొద్దిగా తులసి ఆకు కూడా వేసాను. ఇక్కడ తులసి చెట్టు అంటే తులసి బాగా దొరుకుతుంది, ఎందుకంటే మొత్తం ఖాళీ ప్లేస్ కదా, ఓపెన్ ప్లేస్ వల్ల బాగా దొరుకుతుందన్నమాట. అందుకోసం అని చెప్పి సో తులసి కూడా వేసాను. ఒక 4-5 ఆకులే వేసానులేండి ఎక్కువగానే. ఇలా కిందకి దించేసిన తర్వాత మొత్తం మనం మిక్స్ చేసుకుంటే పాలు విరిగిపోదు, లేకపోతే విరిగిపోతుందండి. నేను చాలాసార్లు దాన్ని గమనించాను, అందుకోసమే ఇప్పుడు అలా చేయను. సో విరిగిపోదు అని అనుకోకుండా మనం చేసే ప్రయత్నాలు మనం చేసుకుంటే బెటర్ అనమాట. అంటే అది చేసి విరిగిపోయి మళ్ళీ ఫీల్ అవ్వడం కన్నా ఇదే బెటరు. సో అంతే అనమాట ఇంకా వీడియో అయితే. సో దీన్ని నానికి ఇస్తే బాగా తాగుతాడు, లేకపోతే అస్సలు తాగడనమాట. పాలు మిక్స్ లేకపోతే. కొద్దిగా బెల్లం వేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video.